శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి యొక్క అద్భుత కథలను ఎవరైతే వింటారో వారికి సంపదకు లోటు ఉండదు, వారికి ఎటువంటి కష్టాలు రాబోవు. భూలోక వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో వెలిసిన శ్రీనివాసుని హృదయంలో స్వామికి అత్యంత ప్రియురాలై అలరారుతూ పద్మాసనంలో వేంచేసి సుకుమారమైన చేతులతో పద్మాలను అలంకరణగా ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్న శ్రీ మహాలక్ష్మి తల్లికి ఇవే నా నమస్కారాలు.
ఆ
సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యములను ప్రసాదించేది, సకల భక్తుల కోర్కెలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణ వారి ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మి తల్లి.
ఆ
తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యములు నిలయమై ఉంటాయి, దేనికి కొరత ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యములు, అష్ట ఐశ్వర్యములను, అద్భుతమైన తేజస్సులను ప్రసాదిస్తుంది. ఆ శ్రీ మహాలక్ష్మి తల్లిని ఎవరైతే త్రికరణ శుద్ధిగా కొలుస్తారో వారి జీవితాంతము కూడా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతుంది. అమ్మవారి యొక్క అద్భుత లీలలు తెలిపే అద్భుతమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మదేవుని మానసపుత్రుల్లో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్య పారంగతుడైన భృగు మహర్షి ఒకసారి ఆదిపరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేస్తాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్న భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమవుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆదిశక్తి అయిన ఆ తల్లిని అనేక విధములుగా స్తుతిస్తాడు. అందుకు జగన్మాత ఎంతగానో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహించుతుంది. అప్పుడు మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అన్నాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలే శక్తి స్వరూపిణివి. నీ అనుగ్రహం వలనే సప్తజీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణివైన నీ అంశలతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపిణియే పార్వతిగా, మహాశివుని అర్ధాంగిగా వెలుగుతున్నది. ఇక సర్వ విద్యలకు ఆదిదేవతగా, బ్రహ్మదేవుని ప్రియసఖిగా భావిస్తున్నది నీలోని సరస్వతి రూపమే కదా తల్లి.
ఇక
మూడవది అయిన వైభవ కళ అగు శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నా కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని ప్రార్థించాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుతుందని ఆశీర్వదించింది.
ఆ
తర్వాత భృగు మహర్షి ఎంతగానో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు.
అంతటా ఆ తల్లి తిరిగి అంతర్ధ్యానమైనది. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన యందలి ఐశ్వర్య కళతో శ్రీ మహాలక్ష్మిగా అవతరించినది. కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలతో, మేదు చిగుళ్ళు వలె ఎర్రనైన పెదాలు, అద్భుతమైన చెక్కిళ్లతో దివ్యమైన రూపంతో ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి తల్లి ఆవిర్భవించింది. ఓ జగజ్జనని, ఓ జగన్మాత శ్రీ మహాలక్ష్మి తల్లి, నీకివే నా నమస్కారాలు అని భృగు మహర్షి నమస్కరిస్తారు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒకానొక రోజున నారాయణుడు ఘోర తపస్సు ఆచరించాడు. ఆ తపస్సును భంగపరచటానికై ఇంద్రుడు అప్సరసలను పంపిస్తారు. వారు ఎన్నో రకాలైన అభినయములను చేస్తూ ఎంతో అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుని తపస్సు భంగం చేయటానికి ప్రయత్నిస్తారు. నారాయణుడు మాత్రం ఏమాత్రమూ చలించక తన విశ్వరూపాన్ని దర్శించాడు. ఆ దివ్యమైన ఆ విశ్వరూప దర్శన తేజస్సుకి తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోయారు. శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంలో దర్శనం ఇచ్చాడని తెలుసుకున్న శ్రీ మహాలక్ష్మి తల్లి ఆ స్వామిని భర్తగా పొందాలని తలంచి ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. ఆ జగన్మాత తపస్సు ప్రభావంతో ముల్లోకాలు కంపించసాగాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని వివాహమాడటానికి అంగీకరించాడు. అప్పుడు భృగువు శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం ఎంతో వైభవంగా జరిపించాడు. స్వర్గలోకపు అధిపతి అయిన ఇంద్రుడు ఒకసారి అధికంగా సురాపానం సేవించి వెళుతూ ఉండగా దుర్వాస మహర్షి కంటపడతాడు ఇంద్రుడు. అప్పుడు దుర్వాస మహర్షి ఇంద్రునకు పారిజాత పుష్పాన్ని ఇస్తాడు. కానీ ఇంద్రుడు సురాపాన ప్రభావంలో ఉండడం చేత ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అది తెలుసుకున్న దుర్వాసుడు దేవేంద్రుడు తనను అవమానించాడని తలచి అతడు సర్వసంపదలు కోల్పోతాడని శపించాడు దుర్వాస మహర్షి. ఆ మహర్షి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యములను కోల్పోతాడు. ఇంద్రలోకం కళావిహీనమైపోతుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మి తల్లి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కున్నది. సర్వం పోగొట్టుకున్న మహేంద్రుడు తాను చేసిన తప్పులు తెలుసుకొని ఎంతో చింతిస్తూ శ్రీమన్నారాయణుల వద్దకు వచ్చాడు.
శ్రీమన్నారాయణులను ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. ఓ స్వామి, కరుణామయ జగన్నాథ జగద్రక్షక, నీకివే నా నమస్కారాలు అని నమస్కరించి ఇలా చెప్పసాగాడు. ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరసల నాట్యాలతో సురాపానంతో ఒళ్ళు మరిచి దుర్వాస మహర్షిని ఆగ్రహానికి లోనయినాను. ఆ మహర్షి శాపంతో సర్వభోగభాగ్యాలను కోల్పోయాను. ఇంద్రలోకం కళావిహీనంగా తయారయ్యింది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వవైభవం వచ్చేలాగా కరుణించవలసింది జగన్నాథ. జగత్ప్రభు, నాకు నీవే దిక్కు, అన్యదా శరణం నాస్తి తత్వమే శరణం మమ అని వేడుకున్నాడు. అప్పుడు దయాసాగరుడైన శ్రీమన్నారాయణుల వారు మహేంద్రునికి దీనస్థితిని గ్రహించి అతడితో ఇలా అన్నారు. ఓ ఇంద్ర, నీవు చింతించవలదు. శ్రీ మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉన్నది. కొంతకాలం తర్వాత దేవదానవులు సముద్ర మదనంలో ఆమెను నా చెంతకు చేరగలదు. అప్పుడు నీ పూర్వ వైభవం తప్పక చేకూరుతుంది అని అన్నాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీమన్నారాయణ వారికి నమస్కరించి సెలవు తీసుకొని ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకటానికి సంకల్పించారు. వారందరూ కలిసి శ్రీమన్నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్రమదనంలో తమకు సహకరించవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు వారితో సర్పరాజైన వాసుకిని తోడుగా తీసుకొని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెప్పాడు. అప్పుడు దేవదానవులు అదేవిధంగా చేసి సముద్ర మదనాన్ని ప్రారంభించారు. అప్పుడు సముద్రం నుండి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న కామధేనువు ఉద్భవించింది. ఆ కామధేనువును వశిష్ఠ మహర్షులు స్వీకరించారు. అటు తర్వాత సముద్రం నుండి దివ్యాశ్వం అవతరించింది. దానిని బలిచక్రవర్తి స్వీకరించాడు. దేవదానవులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదించగా అందునుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవించాయి. వీటిని మహేంద్రుడు తీసుకున్నాడు. అటు తరువాత ఒక్కసారిగా వాతావరణం అంతా చల్లగా మారింది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తున్నది. దేవకన్యలందరూ అద్భుతంగా గానం చేయసాగారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్య తేజస్సులతో వెలుగుతూ శ్రీ మహాలక్ష్మి తల్లి ఆవిర్భవించింది. ఆమె సౌందర్యానికి దేవదానవులందరూ ఆశ్చర్యపోయారు. ఎవరి నోట మాట రాలేదు. అప్పుడు క్షీరసముద్ర రాజు తనయుడైన శ్రీ మహావిష్ణువు సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేసింది.
శ్రీ మహాలక్ష్మి తల్లి. ఆ విధంగా శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరించారు. బ్రహ్మాది దేవతలందరూ ఎంతో సంతోషించారు. ఆకాశం నుండి పూలవర్షం కురిసింది. శ్రీ లక్ష్మీనారాయణను దర్శించటం మా అందరి భాగ్యమని వారు చెప్పారు. సర్వజీవుల హృదయాంతరాల్లో అంతర్యామి స్వరూపంలో ఉంటూ సర్వజీవుల శుభమును సుఖమును చూసే నారాయణుడు జీవకోటిని ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించే జగన్మాత శ్రీ మహాలక్ష్మి దర్శన భాగ్యంతో అందరూ ఎంతో సంతోషించారు.
సర్వ
అమ్మవారి లీలలు తెలిపే మరొక అద్భుతమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడుకు ఏడుగురు కుమారులు ఉన్నారు. వారందరికీ వివాహములు అయినవి. ఆ తర్వాత తన భార్యలందరూ కూడా కాపురానికి రావడంతో వారందరూ వేరు వేరు ఇళ్లల్లో కాపురాలు పెట్టారు. అలా కొద్ది కాలం గడిచిన తర్వాత ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మీదేవి సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణి కోడళ్ళ ఇళ్లకు వెళ్ళింది. లక్ష్మీదేవి మొదటి కోడలు ఇంటికి వచ్చేసరికి ఆ కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తింటూ ఉన్నది. అది చూసిన లక్ష్మీదేవి మరొక కోడలి ఇంటికి వెళ్ళింది. ఆమె పాచి వాకిళ్లలో పేడ వేసుకుంటూ ఉన్నది. ఇంకా మూడవ కోడలు ఇంటికి వెళ్ళినప్పటికీ పాత గుడ్డలను కుట్టుకొనుచు ఆ కోడలు కనిపించినది లక్ష్మీదేవికి. మరి ఒక కోడలు పాచి వాకిళ్లలోనే వడ్లు దంచుకుంటూ ఉన్నది. అది చూసిన లక్ష్మీదేవి మరి ఒక కోడలి ఇంటికి వెళ్ళగా ఆవిడ కటిక చీకటి అందే తల దువ్వుకొని ఉన్నది. ఇంకా మిగిలిన కోడళ్ళ వద్దకు కూడా లక్ష్మీదేవి వెళ్ళినది. వాళ్ళు పాచి వాకిలి అందే పిల్లలకు తలంటి తాను కూడా తలకి స్నానం చేసుకుంటూ ఉన్నది. ఇదే విధంగా ఆరుగురు చేయటం చూసిన శుక్రవారపు మహాలక్ష్మి వారి ఇళ్లలోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చింది.
ఇది
ఆమె ఇల్లు అలుక్కొని వాకిట్లో కల్లాపు చల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకి ఇచ్చి తలుపు వెనకాల కూర్చుండెను. అక్కడ శుభ్రతకు మెచ్చిన శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని, అమ్మాయి బయటికి ఒకసారి రా అని పిలిచింది. అప్పుడు లోపల నుండి పెద్ద కోడలు ఇలా చెప్పింది, నేను బయటకు వచ్చుటకు వీలు లేదు తల్లి, మేము చాలా బీదవాళ్ళము. దాని కారణంగా బట్టలు లేకపోవుట చేత నా భర్తకు నేను కట్టుకున్న వస్త్రమును నా భర్తకు ఇచ్చి ఆయనను భిక్షాటనకు పంపించి నేను తలుపు చాటున ఉన్నాను అని చెబుతుంది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తల్లి బట్టలో సగము బట్టను ఆ పెద్ద కోడలికి ఇచ్చి బయటికి రమ్మని చెప్పగా ఆవిడ బయటకు వచ్చిన తర్వాత మహాలక్ష్మి తల్లి ఇలా చెబుతుంది, నాకు సోలెడు బియ్యాన్ని వార్చి పెట్టవా అని అడుగుతుంది మహాలక్ష్మి తల్లి.
తన
అందుకు ఆ ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చే వరకు ఇంట బియ్యం ఉండవని చెబుతుంది. అప్పుడు మహాలక్ష్మి తల్లి ఇలా చెబుతుంది, నీవు శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చినది, ఆమెకు ఇవి కావాలి అని వర్తకులతో చెప్పి తీసుకురా అని చెబుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణపు పెద్ద కోడలు ఒక కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి తల్లి వచ్చిందని ఆ కోమటివాడికి తెలియచేయగా అప్పుడు అతను పప్పు, బియ్యము మరికొన్ని వంటకు కావలసిన పదార్థములు ఇవ్వమని కోరగా అతడు వాటన్నిటినీ ఇస్తాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడి కోడలు తెలకవాని వద్దకు పోయి అదే విషయాన్ని చెప్పగా అతడు తన ఇంటి దగ్గర నుండి తెలకపిండి నూనెను, అలాగే కచారి ఇంటి దగ్గరకు పోయి పాత్ర సామాగ్రిని, అలాగే సాలెవాని ఇంటి వద్దకు పోయి బట్టలను తీసుకొని తన ఇంటికి వెళ్ళింది. అలా వెళ్ళిన తర్వాత నాలుగు రకాల పిండి వంటకాలతో నవకాయ పచ్చళ్ళతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఇంటికి రాగా ఇంటిలో జరిగిందంతా చూసి ఆశ్చర్యపోతూ ఎంతో సంతోషిస్తూ చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి కోడలు అతను ఇంటి లోపలికి పిలిచి అతనికి భోజనం వడ్డించగా ఆ భోజనాన్ని భుజించిన తర్వాత అతడికి ఇవి అన్నీ ఎలా వచ్చాయో చెబుతుంది. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింకా వెళ్ళి వస్తానని చెప్పగా అప్పుడు ఆ బ్రాహ్మణుడి కోడలు ఇలా అంటుంది, నీవు ఈరోజు రాత్రి భోజనం చేసి వెళ్ళాలని కోరుతుంది ఆ బ్రాహ్మణుని కోడలు. అందుకు అంగీకరించిన శుక్రవారపు మహాలక్ష్మి తల్లి రాత్రి భోజనమైన తర్వాత వెళ్తుండెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడి కోడలు, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు కదా అని అడిగి అడుగుతుంది బ్రాహ్మణుని కోడలు. దానికి మహాలక్ష్మి తల్లి సమ్మతించి నిదురపోయెను. కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పి వస్తుందని మహాలక్ష్మి తల్లి ఆ బ్రాహ్మణ స్త్రీకి చెప్పగా వెలుపలకు వెళ్తాను అని చెబుతుంది మహాలక్ష్మి తల్లి. అందుకు ఆ బ్రాహ్మణ స్త్రీ చీకటిలో వీధిలోకి వెళ్ళవద్దు, ఆ మూలన కూర్చో అని చెబుతుంది. మహాలక్ష్మి తల్లి నాలుగు మూలయందు అట్లే కూర్చొని తెల్లవారు వేళకు ముందు మాయమైపోయెను. ఆ తర్వాత ఆ బ్రాహ్మణ స్త్రీ నిద్ర మేల్కొని ఇల్లు ఊడ్చడానికని చీపురును చేటను పట్టుకొని గది మూలలను చూసెను.
నాలుగు మూలలయందు నాలుగు బంగారపు కుప్పలుండుట చూసి ఆమె మహదానందము పొందింది. భర్తకు ఆ విషయాన్నే తెలియచేసింది. అతడు లక్ష్మికి తనపై ఉన్న దయను చూసి భార్యతో సంపద శుక్రవారాల నోమును నోపించి భాగ్యములను పొందినప్పటికీ భక్తిని విడువక సంతోషంగా ఉన్నారు. ఈ నోమును నోయాలి అనుకునేవారు ప్రతి శుక్రవారం ఉదయాన్నే స్నానం చేసి లక్ష్మిని కొలిచి ఒంటిపూట భోజనం చేయాలి. అట్లా ఐదు ఏళ్ల తర్వాత ఒక శుక్రవారం నాడు ఐదుగురు పేరంటాలకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి ఐదు రవికి గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సిరి సంపదలకు లోటులేని, సౌభాగ్యతనానికి లోటులేని వరాలను అందజేస్తుంది ఆ శ్రీ మహాలక్ష్మి తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.